అమ్మ బంగారు కంకలోలమ్మో పెడిదిగానే పెడిదిగానే బంగారు. అయ్యా మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా మొగుడుకో కొంత మూడొంతులు తింటామని మాయత్త మంచిది కాదు, సినిమా చేరట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల. అదిగో అదిగో ఉన్నాం పెడిదిగా ఉండు. ఇటు ఇటు తయారేసి కోత
పరిగెడుతుంది.
మొగుడికి వెళ్ళాలంటే ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడుకో కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో. చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా? మీ అత్తకు అన్నం పెట్టు, మీ మామకి, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి? వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా పెట్టుకుంటా పిల్ల. అమ్మో, మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా? మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు కలుసుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో, ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది? టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోని. ఇది ఒక ఆట. ఇయా జీవిలేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు ముక్కలు అయిపోతాది. ఎరుపు జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి రెండు, మూడు, నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును?
సెమ్మాద్ర పన్నాలమ్మో. అదిగో రెండు కాళ్ళు ఇట్టా. తక్కిన రెండు కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తోడబుట్టి మన తమ్ముడే మన మాట ఏండో, గర్భులు పుట్టి మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూకిపోతే మెడలు ఇరిగిపోతాయి, వెనక్కు దూకిపోతే నడుము ఇరిగిపోతుంది. పేన మీద దేవుడికి ఇచ్చి, ఊపిరే భగవంతుడికి ఇచ్చి, నీటి మీద తామరాకు అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెళ్ళోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు.
ఏంటి?
ఉండు. అడిగావా? అడిగావా? ఇవాళ నీకు 101 రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకు ఏ చేత్తోనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య. ఆ తాతగారికి మడపెట్టి, మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు, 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 కుడికాలు అయినింట్లోకి, అయినింట్లో నెట్టు. అక్కడుండు, అక్కడుండు అప్పన్న. ఇదా వెనకరా. వెనక్కొచ్చే, వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో. ఇక్కడికో వేసేను ఆలమ్మ. కానుకలో విచ్చేరో మీరా.
ఆవుకేం తెచ్చా?
అప్పన్న దేవుడాలమ్మో.